బీజేపీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చేరుతున్నారా? ఇప్పుడు ఇదే ప్రశ్న తెలంగాణ రాజకీయాల్లో చర్చగా మారింది. చాలా మంది జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవుననే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మల్లారెడ్డి నుంచి కానీ ఆయన కుటుంబ సభ్యుల నుంచి కానీ దీనికి సంబంధించి ఇప్పటికైతే ఏ అప్డేట్ రాలేదు. కానీ పార్టీ కార్యక్రమాలకు ఈ మధ్య ఆయన దూరంగా ఉండడం, గతంలో కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు అంటూ కూడా ప్రచారం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు బీజేపీలోకి వెళ్తున్నారా అనే చర్చ జరుగుతుంది. తాజాగా బీజేపీతో దోస్తీ కోసం మల్లారెడ్డి ప్రయత్నాలు మొదలుపెట్టారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా కోడలు ప్రీతిరెడ్డిని ఆయన రంగంలోకి దింపారని, ప్రీతిరెడ్డి ద్వారా అక్కడ చర్చలు జరుపుతున్నారని, అన్నీ సక్రమంగా ఉంటే త్వరలో ఆయన బీజేపీలో చేరుతారు అంటూ చర్చ నడుస్తోంది. ఈ మధ్య బండి సంజయ్, మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి భేటీ అవడం, చాలాసేపు చర్చించుకోవడం ఈ అనుమానాలకు మరింత బలాన్ని ఇస్తోంది. పాతబస్తీ బోనాల పండుగలో బండి సంజయ్ను మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి కలిశారు. బండి సంజయ్ కోసం సుమారుగా 5 గంటలు వెయిట్ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఆయన లేటుగా వస్తే ఆయన కోసం వెయిట్ చేసి 5 గంటల సమయం వెయిట్ చేసి ఆయనతో మాట్లాడినట్లుగా తెలుస్తోంది. బండి సంజయ్తో కలిసి ఆ రోజు లంచ్ చేశారు, చాలా విషయాల గురించి మాట్లాడారు అంటూ సమాచారం. బండి సంజయ్, మల్లారెడ్డి కోడలతో కలిపి కొన్ని ఫ్లెక్సీలు కూడా అక్కడ ఏర్పడడం కూడా మనం చూసాం, విజువల్స్లో కూడా మనం చూడొచ్చు. బండి సంజయ్ అలాగే ప్రీతిరెడ్డి ఉన్నటువంటి కొన్ని ఫోటోలు, మల్లారెడ్డి ఉన్నటువంటి కొన్ని బ్యానర్స్ మనం చూస్తున్నాం, కలిసి ఉన్నటువంటి బ్యానర్స్. అయితే తమ కుటుంబం నుంచి ముగ్గురు పోటీ చేస్తారంటూ మల్లారెడ్డి ఈ మధ్య ప్రకటించిన విషయం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్తారా అనే చర్చ నడుస్తుంది. అయితే అసలు పాసిబిలిటీస్ ఏంటి, అవసరాలు ఏంటి అనేది కూడా ఇక్కడ కీలకమైనటువంటి అంశమే. ఒకసారి ముందుగా మధుతో మాట్లాడదాం, మా ప్రతినిధి మాట్లాడి అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మరింత దీని గురించి మనం డీప్గా అనాలిసిస్ చేద్దాం. మధు, ఏం జరుగుతుంది అంటే ప్రీతిరెడ్డి చాలాసేపు వెయిట్ చేసి మరి బండి సంజయ్తో కలవడం, అంటే బోనాలు ఈవెంట్కి వెళ్ళినా కానీ అక్కడ కలిసి మాట్లాడారని, అయితే మల్లారెడ్డి ప్రీతిరెడ్డిని ముందు పెట్టుకొని మొత్తం కార్యక్రమం అంతా నడిపిస్తున్నారనే చర్చ నడుస్తుంది రాజకీయ వర్గాల్లో. నిజానిజాలు ఏంటి? మధు, నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
ఎగ్జాక్ట్లీ. ఎస్ నందు.
యా మధు, మల్లారెడ్డి ప్రీతిరెడ్డిని ముందు పెట్టుకొని వ్యవహారం అంతా నడిపిస్తున్నారని, త్వరలో బీజేపీలో చేరతారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో బాగా నడుస్తుంది. అసలు ఇందులో నిజానిజాలు ఏంటి, ఏం జరుగుతుంది?
అంటే కొద్ది కాలంగా మల్లారెడ్డి యాక్టివ్ పాలిటిక్స్ కి దూరంగా ఉన్నారు. దాదాపు కొన్ని నెలలు అవుతా ఉంది. లాస్ట్ అసెంబ్లీ సెషన్ అప్పుడు కనపడ్డారు మల్లారెడ్డి. అప్పటి నుంచి కాస్త దూరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. దానికి తోడు మల్లారెడ్డి గతంలో చేసినటువంటి స్టేట్మెంట్ ప్రస్తుతం చర్చనీయాంశం అవుతుంది. మా కుటుంబం నుంచి ఆల్రెడీ నేను అంటే మల్లారెడ్డి మరి రాజశేఖర రెడ్డి ఇద్దరము శాసనసభ్యులుగా ఉన్నాము. నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికల్లో మరొకరు రాజకీయాల్లోకి వస్తారు, ముగ్గురం పోటీ చేస్తాం మల్కాజ్గిరి నుంచి అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. ఇప్పుడు చర్చనీయాంశం వస్తుంది. దానికి సంబంధించినటువంటి అడుగులు ఇప్పుడు పడుతున్నాయా ఫ్యూచర్ రాజకీయాలకు సంబంధించి అనేటువంటిది. ప్రీతి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో భద్రారెడ్డి వైఫ్ ఆమె కేంద్ర మంత్రి బండి సంజయ్ తో భేటీ కావడం, లంచ్ మీటింగ్ కి దాదాపు 5 గంటల సమయం బండి సంజయ్ వస్తున్నారని వెయిట్ చేయడము, లంచ్ టైం వరకు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి లంచ్ చేయడము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు మల్లారెడ్డికి సంబంధించినటువంటి కోడలు ఫ్లెక్సీలలో ఆమె ఫోటోను, బండి సంజయ్ ఫోటోను, ఆమె ఫోటోను ముద్రించి పెద్ద ఎత్తున అంటించడం ఆ ప్రాంతంలో ఓల్డ్ సిటీ బోనాల సందర్భంగా ఈ చర్చకు తావిస్తా ఉంది. ఫ్యూచర్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని మల్లారెడ్డి బీజేపీలోకి వెళ్లే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఏ చిన్న అవకాశం దొరికినా బీజేపీ వైపు మొగ్గు చూసే పరిస్థితులు ఉంటాయి అనేటువంటి చర్చ అయితే కొనసాగుతా ఉంది. అందులో భాగంగానే ప్రీతి మల్లారెడ్డి కోడలు భద్రారెడ్డి వైఫ్ అక్కడ బండి సంజయ్ తో భేటీకి సంబంధించిన అంశం పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. దాంతో పాటు రీసెంట్ గా జరిగినటువంటి కొన్ని అప్డేట్స్ మనం గమనిస్తే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ప్రస్తుతం కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకుడు మైనంపల్లి హనుమంతరావు కేటీఆర్ ని పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టి పెద్ద ఎత్తున ఆయన కాస్త అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తూ టార్గెట్ చేస్తూ కేటీఆర్ పైన పెద్ద ఎత్తున కొన్ని మాటలు మాట్లాడారు. ఆ అంశానికి సంబంధించి ఖండన కోసం దానికి కౌంటర్ గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇటు వివేకానంద గౌడు, తర్వాత ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు వీళ్ళంతా కూడా కౌంటర్ ఇచ్చారు మైనంపల్లి హనుమంతరావుకి మీడియా సమావేశం పెట్టి. కానీ ఈ గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించినటువంటి దాంట్లోనే మల్కాజిగిరి ప్రాంతం నుంచి ఒకరు మేడ్చేలు, ఒకరు మల్కాజిగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వీళ్ళిద్దరు ఆ అల్లుళ్ళు, మామ అల్లుళ్ళు ఇద్దరు హాజరు కాకపోవడం పైన కూడా విస్మయానికి గురి చేస్తా ఉంది. అంటే ఫ్యూచర్ లో వీళ్ళు వేరే ఏదైనా రాజకీయ పరంగా ఆలోచన చేస్తా ఉన్నారా, బీజేపీలోకి వెళ్ళే ప్లాన్ చేస్తున్నారా, దాంట్లో భాగంగానే మొదటి అడుగు పడిందా ఈ రోజు అనేటువంటిది చర్చ కొనసాగుతా ఉంది. ఎందుకంటే గతంలో చేసిన మళ్ళీ స్టేట్మెంట్స్, రీసెంట్ గా కేటీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా రెస్పాండ్ కాకపోవడం, కనీసం ఖండన చేయకపోవడం, డైరెక్ట్ గా మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ప్రాంతంలోనే అదే మల్కాజ్గిరిలోనే ప్రస్తుతం బీఆర్ఎస్ కార్పొరేటర్ గా ఉన్నటువంటి వ్యక్తినే అటాక్ చేసినా కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మైనంపల్లి అనుచరులు కనీసం స్టేట్మెంట్ చేయకపోవడం, మద్దతు తెలపకపోవడం గతంలో చూసాం మనం. ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు మల్లారెడ్డి. కర్ణాటక వెళ్లారు, డికే శివకుమార్ని కలిశారు.
అవును,
సో కాంగ్రెస్ లోకి వెళ్తాను, అక్కడ మంత్రి పదవి ఇస్తే అనేటువంటి స్టేట్మెంట్ అప్పుడు గతంలో కొంత వైరల్ అయింది.
ఎక్కడో ఒక చోట ఆయన మాట్లాడారు కదా మధు, నేను కాంగ్రెస్లోకి వెళ్దామన్నా నన్ను రానివ్వలేదు, వాళ్ళు అక్కడ ఏదో భరించలేరు అన్నట్లుగా ఏదో కామెంట్ చేసినట్టున్నారు.
తర్వాత ఎగ్జాక్ట్ అంటే ఆయన ప్రయత్నం చేశారు, కానీ కాంగ్రెస్ పార్టీలోకి రేవంత్ రెడ్డి రానివ్వట్లేదు అనేటువంటి చర్చ కొనసాగింది. ఆఫ్ the record లో మాట్లాడి అలాంటి సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు మల్లారెడ్డి చాలా సందర్భాల్లో. తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తా ఉంటే ఇక కాంగ్రెస్ లోకి వెళ్లే పరిస్థితి లేదు, స్టేట్ లో ప్రభుత్వంలో ఇంక్లూడ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఫ్యూచర్ లో మళ్ళీ కేంద్రంలో బీజేపీ వచ్చే సిచ్యువేషన్ ఉంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అనేటువంటి ఒక అంచనాకు మల్లారెడ్డి వస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి అడుగులు, మొదటి అడుగులు ఈ రోజు పడ్డాయి. ఇంకోటి ప్రధానంగా మల్లారెడ్డికి వైరం, రాజకీయ వైరం ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావుకి, అదే మైనంపల్లి హనుమంతరావుకి బండి సంజయ్ కూడా వైరం ఉంది తీవ్రంగా. సో ఈ నేపథ్యం ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు దాంట్లో భాగంగా. సో ఫ్యూచర్ లో మల్లారెడ్డి బీజేపీ వైపు చూస్తున్నారు అనేటువంటి దానికి చాలా బలమైనటువంటి అంశం ఇది. చర్చ అయితే కొనసాగుతా ఉంది.
యా, అంటే మధు, ఇక్కడ బోనాలకు వచ్చేటప్పుడు సహజంగా ముఖ్య నాయకులు వచ్చేటప్పుడు బ్యానర్లు పోస్టర్లు వేయడం కామనే. కానీ మల్లారెడ్డిని, ఆయన కోడల్ని, ఇటు బండి సంజయ్ని కలిపి ఒకే బ్యానర్స్ వేయడం ఒక అంశం. అక్కడ 5 గంటల సేపు వెయిట్ చేసి ప్రీతిరెడ్డి బండి సంజయ్ని కలిశారని ఏదో చాలా కీలకంగా మాట్లాడారని అక్కడ విజువల్స్లో కూడా చూస్తున్నాం. బండి సంజయ్ కానీ ఆయన వాళ్ళందరూ మాట్లాడడం, ఇంట్రడ్యూస్ చేయడం పార్టీ నాయకులకి, ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో ఈ రాజకీయాల గురించి చర్చ జరిగిందా అనే అంశం ఒకటైతే, ముగ్గురు పోటీ చేస్తారు మా ఇంటి నుంచి అనేది మల్లారెడ్డి అక్కడ వాళ్ళకు పెట్టినటువంటి షరతుగా తెలుస్తుంది. ముగ్గురు అంటే ఎవరెవరు అయ్యే అవకాశం ఉంది? ఒకవేళ కనుక ఈ అంశాల్లో ఓకే అయితే మల్లారెడ్డి వెళ్ళడం కామన్, జరిగిపోయే ప్రాసెస్ ఏనా? ఎలా చూడాలి ఈ అంశాలకు సంబంధించి?
ముఖ్యంగానే అంటే వచ్చేటువంటి ఎన్నికల వరకు మహిళా రిజర్వేషన్ బిల్లు వస్తుంది రాజకీయాల పరంగా కూడా. సో 33% రిజర్వేషన్ అమలైతే కనుక పెద్ద ఎత్తున మహిళా రిజర్వేషన్ కోటా కింద ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించే పరిస్థితులు ఉంటాయి రాజకీయ పరంగా. అందులో భాగంగానే మల్లారెడ్డి ఆయన కోడల్ని ప్రీతిని యాక్టివ్ చేస్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూస్తాం పెద్ద ఎత్తున ఇంటర్వ్యూలు, ప్రోగ్రామ్స్, బతుకమ్మకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ లో హడావిడి చేయడము, తర్వాత బోనాలకు సంబంధించినటువంటి దాంట్లో నిన్న హడావిడి బంగారు బోనం తీసుకురావడము, అది కూడా బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా కాబట్టి ఆయనను కలవడము, దాదాపు 5 గంటలు టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ చూస్తా ఉంటే ఫ్యూచర్ లో Malla Reddy and team family package అంతా, ఫ్యామిలీ ప్యాక్ అంతా కూడా బీజేపీకి మళ్ళేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇంకా కొంచెం వెనకాలకు వెళ్తే మల్లారెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్లు గతంలో ఏం చేశారు మనం ఒకసారి రిమైండ్ చేసుకుంటే, మీకు ఇష్టమైన నాయకుడు ఎవరు దేశంలో అనేటువంటి ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూ సందర్భంగా నాకు నరేంద్ర మోడీ అంటే ఇష్టమైన, దేశం కోసం కష్టపడుతున్నారు, నిస్వార్థం, ఆయన నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి స్టేట్మెంట్ మల్లారెడ్డి చేశారు. సో ఇవన్నీ కూడా భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని మెల్లిగా పావులు కదుపుతున్నారు మల్లారెడ్డి. రాజకీయ పరమైనటువంటి అంశాలను తనకు బేరీజు వేసుకుని లాభ నష్టాలను స్టెప్స్ తీసుకుంటున్నారు అనేటువంటి చర్చ అయితే ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినట్టు బీఆర్ఎస్ లోనే ఉండేవాళ్ళు, కానీ కాంగ్రెస్ లోకి వెళ్దాం అనుకున్నారు, అక్కడ వీలు అవ్వట్లేదు. సో ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ సేఫ్ గేమ్, అందులోకి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది.
సరే,
రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కాలేజీల పైన దాడులు చేసింది, మల్లారెడ్డి పైన, మల్లారెడ్డి కాలేజీలను టార్గెట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సో కేంద్రం వైపు మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తా ఉంది చాలా స్పష్టంగా. మల్లారెడ్డి కలవకపోవచ్చు, రామారెడ్డి రాజశేఖర రెడ్డి కలవకపోవచ్చు, కానీ చాలా స్పష్టంగా మల్లారెడ్డి కోడలు పంపడం వెనకాలనే ఒక వ్యూహం ఉంది అనేటువంటి చర్చ అయితే కొనసాగుతా ఉంది.
అంటే రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు కేసీఆర్ తో చాలా మంచిగా అసోసియేట్ అయ్యారు ఒకప్పుడు, చాలా స్ట్రాంగ్ లీడర్గా ఉన్నారు బీఆర్ఎస్లో, ఆయనకు కూడా మంచి సపోర్ట్ లభించింది కేటీఆర్ నుంచి అయినా సరే కేసీఆర్ నుంచి అయినా సరే, విధేయుడు అని చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు కారణం ఏంటంటే, ఒకటి ఆయనకున్నటువంటి కాలేజీలు, బిజినెస్లు, వీటన్నిటికీ సమస్యలు లేకుండా ఉండడం అనేది ఒక అంశం అయితే, మా ఇంటి నుంచి ముగ్గురు పోటీ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా రాజకీయంగా కూడా బలంగా ఎదగాలనే ఆలోచన కూడా అక్కడ కనిపిస్తుంది. పార్టీ మారడం అనే కోణం చూస్తే మున్ముందు బీఆర్ఎస్లో ఏదైనా అంటే నెక్స్ట్ ఎన్నికల్లో కూడా ఆయనకి ఏమైనా హోప్ కనిపించకపోవడమా, లేకపోతే ఇమ్మీడియట్గా ఎక్కువ ప్రెషర్ ఉండడమా ఇప్పుడు చేంజ్ అవ్వడానికి కారణం? ఎలా చూడాలి అంటే వీటిలో ఏది బలమైన కారణం అయి ఉండొచ్చు అసెస్ చేసుకుంటే?
ఎగ్జాక్ట్లీ రెండు రకాల రీజన్. జనరల్ గా పాలిటిక్స్ లో ఉండేటువంటి వాళ్ళు అధికారంలో ఉండాలనేటువంటి ఆలోచనతోనే రాజకీయాల్లోకి వస్తారు. సో కొన్ని అంశాల్లో కింద మీద అయినప్పుడు, ఇప్పుడు అనుకున్నది కానప్పుడు సిచ్యువేషన్, సో అట్లాంటిది ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటారు. అందులో భాగంగానే మొన్న కాంగ్రెస్ కు వెళ్లే ప్రయత్నం అది బెడిసికొట్టింది, అది యాక్సెప్ట్ చేయట్లేదు మల్లారెడ్డిని. ఎందుకంటే మల్లారెడ్డిని యాక్సెప్ట్ చేసుకుంటే కాంగ్రెస్ కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి పైనే ఆయన పరుష పదజాలను ఉపయోగించారు గతంలో, కాబట్టి వాళ్ళు రానివ్వట్లేదు అంటే చర్చ ఉంది. ఇక నెక్స్ట్ ఆప్షన్, ఏకైక ఆప్షన్ మల్లారెడ్డికి బీజేపీ మాత్రమే ఉంది. సో కేంద్రంలో అధికారంలో ఉండడం, క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి పార్టీగా చర్చ ఉండడం, కాబట్టి అందులోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది ఒకటి ప్రధానమైనటువంటి కారణం. సో ఫ్యూచర్ లో ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్లో ఉంది. విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ నుంచి చేస్తా ఉన్నారు రాష్ట్రంలో ఇలాంటి వ్యాఖ్యలు. సో అలా సిచ్యువేషన్ ఉన్నా కూడా బీజేపీ నుంచి వాళ్ళ ప్రీతి కోడల్ని బీజేపీ నుంచి పోటీ చేయించి వీళ్ళిద్దరు ఇంట్లో ఉండిపోయినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. మనం చూసాం గతంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి రాజకీయ కుటుంబాల్లో. ఒకరు ఒక పార్టీ నుంచి మరొకరు ఇంకొక పార్టీ నుంచి పోటీ చేసినటువంటి పరిస్థితి, గెలిచినటువంటి పరిస్థితి. ఎగ్జాంపుల్ తెలంగాణలో కూడా చాలా ఉన్నాయి అట్లాంటి ఇన్సిడెంట్. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో సేమ్ ఇలా ఇన్సిడెంట్ చూసినటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతం ఎర్రబెల్లి దయాకర్ రావు, ఆయన అల్లుడు ఇద్దరు వేరు వేరు పార్టీలో, వైరుధ్యమైనటువంటి పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉన్నటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అన్న ఒక పార్టీలో, తమ్ముడు ఒక పార్టీలో, ఇలా కోడలు ఒక పార్టీలో, అత్త ఒక పార్టీలో, ఇట్లాంటి సంఘటనలు దేశంలో కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇది రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో మల్లారెడ్డి స్టెప్స్ బీజేపీ వైపు చూడడానికి గల కారణాలే ఈ రకంగా కనిపిస్తా ఉంది, చర్చకు తావిస్తా ఉంది ఈ రోజు వారిద్దరి భేటీ, ప్రీతి బండి సంజయ్ భేటీ.
Right, thank you Madhu. మొత్తం మీద మల్లారెడ్డి ఏదో పెద్ద ప్లాన్లో ఉన్నారనేది అయితే అర్థమవుతుంది. రాజకీయంగా తాను చాలా బలంగా మున్ముందు స్టెప్స్ తీసుకోబోతున్నారు. అయితే బండి సంజయ్తో ప్రీతిరెడ్డి భేటీ అవడం అనేది రాజకీయంగా చాలా పెద్ద సంచలనంగా మారింది. గతంలో మల్లారెడ్డి కాంగ్రెస్లోకి వెళ్లే ప్రయత్నం చేశారని అక్కడ కుదరలేదనేటువంటి చర్చ కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో బీజేపీ వైపు చూస్తున్నారా అంటే ఆయనకున్నటువంటి బిజినెస్లు, కాలేజీలు, పెద్ద బిజినెస్ వ్యవస్థ ఉంది కాబట్టి ఆయనకు మరి ఆ విషయాల్లో ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అధికారంలో ఉండాల్సిన అవసరం ఉంది. అందులోనూ బీజేపీ అయితే ఇంకా బాగుంటుందని ఆలోచించారా? రాష్ట్రంలో కాంగ్రెస్ కుదరలేదు కాబట్టి ఇక జాతీయ స్థాయిలో బీజేపీ ఉంటే ఇంకా గొడవ ఉండదని చెప్పేసి ఆలోచించారా? నెక్స్ట్ బీఆర్ఎస్ విషయంలో, ఫ్యూచర్ విషయంలో ఏదైనా డౌట్ ఉందా? లేదంటే కేవలం ఈ బిజినెస్ల విషయంలో కాపాడుకోవడానికి వెళ్తున్నారా? ఇవన్నీ కాదనుకుంటే అంటే పూర్తిగా జంప్ అయిపోతారా ఫ్యామిలీ అంతా బీజేపీలోకి అనే చర్చ ఒకటి. ఈ బిజినెస్లు ఇవన్నీ కాపాడుకోవడానికి కానీ, లేదంటే రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా నెక్స్ట్ కూడా బీజేపీ వచ్చే అవకాశం ఉందంటూ ఆయనకు ఒక నమ్మకం ఉన్న నేపథ్యంలో, లేదు అంటే ఆయన బీఆర్ఎస్లోనే ఉంటూ ఆయన కోడల్ని ఒకవేళ బీజేపీలోకి పంపిస్తారా? సహజంగా చాలా సందర్భాల్లో మనం చూసాం, సొంత అన్నదమ్ములు వేరే వేరే పార్టీలో ఉండడం, ఒకే కుటుంబంలో వాళ్ళు ఇద్దరు ముగ్గురు వేరే వేరే పార్టీలో ఉండడం, ఇలాంటివి మనం చూసాం. ఈ నేపథ్యంలో అలాంటి ఒక స్ట్రాటజీ ఏమైనా చేస్తారా? అంటే రాష్ట్ర రాజకీయాల్లో మల్లారెడ్డి ఉంటూ ఇక్కడ బీఆర్ఎస్లోనే కొనసాగుతూ బీజేపీలోకి తమ కుటుంబంలోని ఎవరో ఒకరిలో ఇద్దరినో పంపించి అక్కడ తమకు పట్టు సాధించుకొని అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ.